హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీ జాగ్రఫీ కానీ గమనించినట్లయితే అతి పెద్ద జిల్లా ఏది, అతి చిన్న జిల్లా ఏది, జనాభా పరంగా పెద్ద జిల్లా ఏది, విస్తీర్ణ పరంగా, అదేవిధంగా భూ పరివేష్టిత జిల్లాలు ఏవి, ఇలా మనకి గతంలో అనేక ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అనేటువంటి అడగడం జరిగింది. అందుకని మనం దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మరి ఈరోజు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. అయితే మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారం మీకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకి జనరల్గా పాత జిల్లాలు వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ గమనించినట్లయితే 23 జిల్లాలు ఉన్నాయి. మరి 2014 జూన్ 2న తెలంగాణ విడిపోవడంతో 13 జిల్లాలు కూడా అవటం జరిగింది. అయితే మరోసారి 2022 మనకి జిల్లాల బైఫర్కేషన్ అనేటువంటిది కూడా జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ యాక్ట్ 1974 ప్రకారము ఈ యొక్క జిల్లాలను అనేటువంటి సంఖ్య కూడా పెంచడం జరిగింది. 13 ఉన్నటువంటి వాటిని 24గా కూడా చేయటం జరిగింది. దీనికి ఏపీ బైఫర్కేషన్ యాక్ట్ 1974 ప్రాతిపదికగా తీసుకోవడం కూడా జరిగింది. అంటే ప్రతి కాన్స్టిట్యూషన్ కూడా మనకంటే దాదాపుగా మనకి 25 అయితే కూడా యొక్క లోక్సభ సీట్స్ ఉన్నాయి. ఒక్కొక్క లోక్సభకు ఒక్కొక్క జిల్లా వచ్చే విధంగా కూడా కొంచెం అటు ఇటుగా చేయటం కూడా జరిగింది. తర్వాత అరకు కూడా కాన్స్టిట్యూషన్ చేయటం జరిగింది అనమాట. అందులో భాగంగానే మనకి 26 జిల్లాలు రావటం జరిగింది. వీటిలో ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ వీటి మీద బిట్టు కూడా అడిగాడు అనమాట. ఒకసారి ప్రస్తుతం రాయలసీమ జిల్లాలు ఎన్ని కూడా అడిగాడు, 8, పాతవి అయితే మనకి 4 ఉన్నవి. కోస్తాంధ్ర జిల్లాలు పాతవి అయితే 9 ఉన్నాయి, ఇప్పుడు 12 కూడా ఉండటం జరిగిందనమాట. ఉత్తరాంధ్ర జిల్లాలు వచ్చేసి 3, ప్రస్తుతం అయితే 6 కూడా ఉన్నాయి, ఇది గమనించగలరు. అయితే జనరల్గా మనకు రాష్ట్రంలో జనాభా పరంగా అతి పెద్ద జిల్లా ఏది, విస్తీర్ణ పరంగా ఇట్లా అడుగుతుంటాడు. అట్లా గమనించినప్పుడు మనకి జనాభా పరంగా నెల్లూరు జిల్లా, విస్తీర్ణ పరంగా ప్రకాశం జిల్లా రావటం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనకు విభాగాల వారీగా నేర్చుకోవాలి. ఏదైనా కొంచెం డెప్త్గా ఇవ్వాలనుకున్నప్పుడు ఇలా ఇచ్చేదానికి ఉంది చూడండి. విస్తీర్ణ పరంగా పెద్ద జిల్లా ఏదని కనుక గమనించినట్లయితే ఇక్కడ ఉత్తరాంధ్రలో అల్లూరి సీతారామరాజు జిల్లా, మామూలుగా టోటల్గా కోస్తాంధ్రలో కానైతే ప్రకాశం, టోటల్గా కూడా ఇదే పెద్దది రాష్ట్రం మొత్తం మీద. రాయలసీమలో వైఎస్ఆర్ పెద్ద జిల్లా అన్నమాట. విస్తీర్ణం రీత్యా చిన్న జిల్లాలంటే విశాఖపట్నం. టోటల్గా మనకి విస్తీర్ణం రీత్యా ఒక ఉత్తరాంధ్రలో కాకుండా రాష్ట్రం మొత్తం గమనించినా కూడా విశాఖపట్నం చిన్న జిల్లా. రెండోది బిఆర్ అంబేద్కర్ కోస్తాంధ్రలో చిన్న జిల్లా కోనసీమ. అయితే చిత్తూరు చిన్న జిల్లా రాయలసీమలో. అత్యధిక మండలాలు గల జిల్లా అంటే మనకి టోటల్గా మండలాలు అత్యధిక మండలాలు కలిగినటువంటి 38 అన్నమాట. ప్రకాశం, నెల్లూరు ఈ రెండు వస్తాయి రాష్ట్రం మొత్తం గమనిస్తే. అదే ఉత్తరాంధ్రలో గమనిస్తే శ్రీకాకుళం, అదేవిధంగా మరి రాయలసీమలో గమనిస్తే వైఎస్ఆర్ అన్నమాట. అత్యల్ప మండలాలు గల జిల్లా విశాఖపట్నం. విశాఖపట్నం చిన్నది అంటే విశాఖపట్నం గుడ్డిగా పెట్టేయచ్చండి. గుంటూరు మనకు అదేవిధంగా కర్నూలు అన్నమాట. అత్యధిక జనాభా కలిగిన, ఇది అడుగుతుంటాడు ఎక్కువగా. శ్రీకాకుళం, ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, మామూలుగా కోస్తాంధ్రలో ఎస్పిఎస్ఆర్ నెల్లూరు, రాయలసీమలో కర్నూలు. టోటల్గా రాష్ట్రం మొత్తం మీద గమనించినప్పుడు మనకు ఎస్పిఎస్ఆర్ నెల్లూరు, విస్తీర్ణంలో ప్రకాశం రాష్ట్రం మొత్తం గమనించినాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోగలరు. అత్యల్ప జనాభా గల జిల్లాలు కనుక గమనించినట్లయితే పార్వతీపురం, మన్యం, ఇక మనకి కోస్తాంధ్రలో బాపట్ల, ఈ యొక్క రాయలసీమలో కానీ అవి గమనించినట్లయితే అన్నమయ్య. ఇప్పుడు ఈ బిట్ ఇంపార్టెంట్, భూపరివేష్టిత జిల్లాలు అన్నమాట. భూపరివేష్టిత జిల్లాలు అంటే మనకు సముద్రం కానీ ఇటువంటి ఏమీ లేకుండా ఈ యొక్క మిగతా జిల్లాలతో సరిహద్దు కలిగినటువంటి జిల్లాలు తూర్పుగోదావరి జిల్లా, గుంటూరు జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, ఈ మూడు కూడా భూపరివేష్టిత జిల్లాలు అన్నమాట. ఓకేనా? ఇతర రాష్ట్రాలతో కానీ ఇతర ఈ యొక్క కోస్టల్ ఏరియాతో కానీ సంబంధం ఉండవు, ఇవి మధ్యలో ఉంటాయన్నమాట. ఇది ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Have a good day. Thank you.